అందరికీ నమస్కారం. Welcome to it's U T V. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి ఆశ్రమ వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయి అమ్మగారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మ.
శ్రీమాత్రే నమః.
అమ్మ, అసలు మనం వాడుకున్న బట్టల్ని చెప్పుల్ని వేరే వాళ్ళకి దానం చేయొచ్చా అమ్మ? అంటే ఎందుకంటే కొంతమంది సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు, అలా ఇస్తే మనకి ఐరాదు అని చెప్పేసి.
యూటీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. వాడిన చెప్పులు దుస్తులు ఎవరికైనా ఇవ్వచ్చా? ముందు దుస్తుల గురించి చెప్పుకుందాం. పూర్వం రోజుల్లో దుస్తులు అంటే మూడు జతలు నాలుగు జతలు. ఇప్పుడు దుస్తులు అంటే ఇలా బీరువా తీయగానే ఇలా మీద పడిపోయే అన్ని బట్టలు ఉంటున్నాయా లేదా?
అవునమ్మా.
ఒక పండక్కి కొన్నది మళ్ళీ పండక్కి వేయం, ఒక పుట్టినరోజుకి కొన్నది మళ్ళీ పుట్టినరోజుకి వేయం, మళ్ళీ కొత్తది కావాలి. ఇవన్నీ పక్కకు పెడితే ఊళ్ళో పెళ్ళికి ఎవరిదో హడావిడి అన్నట్టు ఎవరిదో పెళ్ళయింది అనుకోండి, మనం కూడా బట్టలు కుట్టించుకుంటాం. అంటే ఇక్కడ ఎలా ఉంది అంటే బట్టలు అనేది చాలా మెయిన్ లీడ్ రోల్ పోషిస్తున్నాయి మన జీవితాల్లో. ఆశ అలా తీసుకుంటే బట్టలు దానం ఇవ్వకపోతే ఎన్ని కొని బీరువాల్లో పెడతారు? మొదటి ప్రశ్న మీకు మీరు ఆలోచించుకోండి. చక్కగా శుభ్రమైనటువంటి చింకు బట్టలు, అంటే చిరిగినవి కాకుండా శుభ్రమైనటువంటి బట్టలు ఉతికి విస్త్రీ చేసి చక్కగా దానం ఇవ్వవచ్చు, ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే కొన్ని వేల రూపాయలు పెట్టి బట్టలు కొనిపెట్టి మీకు అవసరం లేకుండా అలా బీరువాల్లో మురగబెట్టే కంటే చక్కగా లేని వాళ్ళకి ఇస్తే చక్కగా మీ పేరు చెప్పుకుని శుభ్రంగా కట్టుకుంటారమ్మా. ఆ వస్త్రానికి కూడా కొన్నందుకు సార్థకత ఏర్పడుతుంది. నేను అలా మురగబెట్టకుండా వస్త్రాలు చక్కగా దానం ఇవ్వచ్చు, అందులో ఎటువంటి సందేహము లేదు. నేను ప్రత్యేకంగా గరికపాటి నరసింహారావు గారు ఒక ప్రవచనంలో చెప్పారు, నాకు వచ్చిన బట్టలన్నీ పెట్టిన బట్టలన్నీ కూడా ఇచ్చి ఇంటికి ఎవరు వస్తే వాళ్ళకి పెట్టేస్తూ ఉండడమో లేదా దానం ఇవ్వడమో చేస్తుంటారు. అది విన్న దగ్గర నుంచి నేను కూడా మా గుళ్ళో అమ్మవారికి వచ్చిన ఆవిడకి కట్టేవి కట్టగా ఉంచి, నాకు వచ్చిన ఏదో కొన్ని కావాల్సిన ఉంచుకుని మిగిలినవన్నీ దానం ఇచ్చేస్తున్నాను నేను కూడా. అంటే ఇక్కడ ఏంటి అంటే ఎన్ని కావాలమ్మా, ఎన్ని బీరువాలు నింపుతాం కదా.
అవును,
ఎన్ని నింపుతాం బీరువాల్లో. అందుకని వస్త్రాలు దానం ఇవ్వడం వల్ల మంచి ఫలితమే కానీ చెడు ఫలితం ఉండదు. చాలామంది మాకెవరో మీ బట్టలు వేరే వాళ్ళకి ఇవ్వద్దన్నారండి, వేసుకోవద్దన్నారండి, అవన్నీ ఏం కాదండి, పిచ్చి సెంటిమెంట్లు పెట్టుకోకండి. ఇంకా మీరు వాడినటువంటి శుభ్రమైన బట్టలు ఉతికి ఆరవేసి విస్త్రీ చేసి ఇవ్వడం వల్ల పుణ్యమే తప్ప పాపం సంభవించదు.
ఇక రెండవది, చెప్పులు ఇవ్వచ్చా లేదా?
చెప్
చెప్పులు సామాన్యంగా ఇవ్వరమ్మా. ఈ చెప్పుల్లో కూడా ఇప్పుడు ఎలా ఉంటుంది, ఇదివరకుట్లో ఒకటి రెండు చెప్పులు కాదు, ఇక ఇప్పుడు షూ ర్యాక్ తెరిస్తే ఒక్కొక్కళ్ళకి పదిహేను ఇరవై జతలు ముప్పై జతలు చెప్పులు.
హ్మ్.
అందుకని మీరు ఏదో ఒకసారి వేసి వదిలేసి వాడనివి మంచివి. ఎందుకంటే చెప్పులు అనడానికి లేదమ్మా ఇవాళ రేపు, దాన్ని కూడా ఐదు వేలు పదివేలు పెట్టి పాదరక్షలు కొంటున్నారు.
హ్మ్. అవును.
అలాంటివి పాడేయకుండా ఎవరికైనా ఉపయోగం ఉంటే ఖచ్చితంగా ఇవ్వండి. కాకపోతే బాగా వాడేసినవి ఎప్పుడు దా ఇందులో కూడా అమ్మ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దానము అంటే ఎవరికైనా ఉపయోగపడితే ఇచ్చేదాన్ని దానం అంటారు, అంతేగాని మనకు అక్కర్లేనివి ఇచ్చేదాన్ని దానం అండు. బట్టలు చిరిగిపోయినవి, చెప్పులు చిరిగిపోయినవి, ఇంక ఇది మేము కట్టుకోము, మాకు ఇంక ఇది చిరిగిపోయింది. కొంతమంది బట్టలు దానం ఎలా చేస్తారంటే అవి జీర్ణ వస్త్రాలు ఇస్తూ ఉంటారు. జీర్ణ వస్త్రాలు ఇవ్వకండి పాపం, శుభ్రమైనవి మంచి బట్టలు అయితే తప్పకుండా ఇవ్వండి.
హ్మ్.
జీర్ణమైపోయినవి, జీర్ణమైనవి అంటే చిరిగినవి, కుట్లు విడిపోయినవి, ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో దానం ఇయ్యరాదు, అది గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఏమీ తప్పు లేదమ్మా, దానం ఇవ్వచ్చు. చక్కగా అవసరం ఉన్న వాళ్ళకి ఇస్తే ఇంకా పుణ్యం కూడా.
అంతేకాని మనకు ఐరాదు ఇలాంటి ఫీలింగ్స్ ఏమైతే అక్కర్లేదు అంటారు.
ఏమొద్దమ్మా, ఎందుకంటే ఏ ఏం ఎనర్జీ ఏం పాస్ అయిపోతుందమ్మా, ప్రకృతిలో చాలా ఎనర్జీ ఉంది, చాలా ఉంది, అదంతా మనకు వచ్చేస్తుందా?
ఎనర్జీ పాస్ అవుతుంది ఈ రకంగా ఏదో మాట్లాడుతూ ఉంటారు.
అందుకని మనం ధరించినటువంటి వస్త్రాలు మంచివి దానం ఇవ్వడం వల్ల ఎటువంటి పాపము లేదు, పుణ్యమే తప్ప. తర్వాత మన ఎనర్జీ ఎనర్జీ ఏమి పాస్ అయిపోదమ్మా.
హ్మ్.
అయ్య బాబా, ఎనర్జీ పాస్ అవ్వాలంటే అంత శక్తి మనలోనూ లేదు, పుచ్చుకున్న వాళ్ళలోనూ లేదు. కానీ ఏం లేదు, ఎటువంటి సంకోచం లేకుండా చక్కగా వస్త్రాలు దానం ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
జీర్ణమైనవి కాకుండా మంచి వస్త్రాలు దానం ఇవ్వండి.
ఖచ్చితంగా ఈ టాపిక్ గురించి.
ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు మీలాంటి పిల్లలు ఉన్నారు, మీరు చాలా బట్టలు కొంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు కాలేజీలకు వెళ్ళే పిల్లలు ఉంటారు, ఇళ్లల్లో పనిచేసుకునే వాళ్ళకి కొంచెము దాన్ని ఏమంటారు, బీద వాళ్ళ పిల్లలు ఉంటూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
మీరు కొని అలా బీరువాల్లో పడేసే కంటే చక్కగా తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇచ్చిరండి.
హ్మ్.
అమ్మల చీరలు ఉంటాయి, నెలకొక్కసారి రెండు నెలలకొక్కసారి ఆ చీరలన్నీ తీసుకుని వెళ్ళి అనాథాశ్రమాల్లో వృద్ధాశ్రమాల్లో ఇస్తే వాళ్ళు చాలా ఆనందంగా కట్టుకుంటారమ్మా, కట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
అందుకని అలా పేర్చకుండా మంచి బట్టలు ఏదైనా ఉంటే, ఇది ఏంటంటే అమ్మా ఇలాంటివన్నీ ఒక సోషల్ సర్వీస్ అనుకోండి. సరే మనం ఇవ్వచ్చా ఇవ్వకూడదా పక్కన పెడితే, అసలు షేరింగ్ is caring ఇంగ్లీష్లో చెప్తారు కదా నానుడి, ఏంటది?
హ్మ్. అవును. హ్మ్.
Sharing is caring.
Sharing is caring.
మనకున్న దాంట్లో మనం కొత్తవి కొని ఇవ్వలేకపోవచ్చు, కానీ ఉన్న వాటిల్లో శుభ్రమైనటువంటి వస్త్రాలు ఇవ్వడం అనేది చాలా మంచిది, చాలా మంచిది.
హ్మ్. హ్మ్. అమ్మ, మన బట్టలు మనము వేరే వాళ్ళకి దానం చేయొచ్చు, మంచిది. ఎటువంటి సెంటిమెంట్స్ అయితే అక్కర్లేదు ఐరాదు అని చెప్పేసి. కానీ ఇంకొక చిన్న సందేహం అమ్మ, అమ్మవారికి కట్టిన చీరలు ఉంటాయి కదా, అవి మానవులైన మనం ధరించచ్చు అంటారా?
అమ్మవారికి పెట్టినటువంటి చీరలు మనం ధరించవచ్చా అంటే సహజంగా మామూలుగా కూడా అమ్మవారికి కట్టిన చీరలు కొంతమంది చాలామంది వెనక్కి తీసుకుంటూ ఉంటారు అమ్మవారి ప్రసాదం కింద, అలాగే వేలంపాటలో పాడుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కట్టవచ్చా అంటే అంత శక్తి మనము కట్టిన తర్వాత ఆ చీర యొక్క వినియోగం ఎలా ఉంది, ఇది చాలా ముఖ్యం అమ్మ.
హ్మ్. హ్మ్.
అమ్మవారి దగ్గర నుంచి చీర తీసుకుని వచ్చిన తర్వాత అది కట్టేసుకుని ఏ ఫంక్షన్కో పార్టీకో సినిమాలకో ఇలా వెళ్లకుండా ఆ చీర కట్టుకున్నాము అంటే చక్కగా ఏ పూజకో వ్రతానికో లేదా ఏ హోమానికో కట్టుకుంటే ఆ శక్తి మనకి ఉపయోగపడుతుంది తప్ప, అంత శక్తి అంటే జగన్మాత కట్టినటువంటి చీర అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే అమ్మ, ఇప్పుడు ఇక్కడ ఉంది మన గుడి ఉంది, అక్కడ విగ్రహం ఉంది, ఆవిడకో చీర కట్టాం, విగ్రహంలా చూస్తే విగ్రహమే రాయే కనపడుతుంది.
హ్మ్.
అదే అక్కడ జగన్మాత ఉంది అని భావన వస్తే శ్రద్ధ వస్తుంది.
హ్మ్. అవును.
అంటే ఆ జగన్మాత కట్టినటువంటి చీర అసలు ముందు మనకి కట్టుకునే అర్హత లేదు కదా, అంత అర్హత లేదు.
హ్మ్.
కానీ మనం ఆవిడ యొక్క బిడ్డలం కాబట్టి ఆవిడ చీరలు మనం కట్టుకుంటాం కాబట్టి తల్లి వస్త్రాలు బిడ్డ ధరిస్తుంది కదా, ఆ ధరించినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నాము, ఆ చీర కట్టుకుని కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయకు, సంగమం చేయకూడదు, ఆహారం భుజించకూడదు, ఇట్లాంటి నియమాలు పెట్టుకుంటే తప్పకుండా కట్టుకోవచ్చమ్మా.
అవును. హ్మ్.
అంత అంత ప్రసాదం కింద భావించి కట్టుకుని ఆ చీర యందు అంత శ్రద్ధ ఉండాలి, అంత శ్రద్ధ ఉండాలి.
హ్మ్.
అదైతే మాత్రం అంత శ్రద్ధ ఉంటే మీరు తప్పకుండా కట్టుకోవచ్చు.
అందులో ఎటువంటి ఆలోచన, డౌట్ లాంటిది అసలు లేదు.
ఏం లేదమ్మా, ఏం లేదు, ఏం లేదు, ఏం చెప్తున్నాను కదా, కట్టుకుని కొన్ని కొన్ని పనులు చేయకూడదు. కట్టుకుని చక్కగా ఏ పూజ హోమమో వ్రతమో ఇట్లాంటివి ఉన్నప్పుడు తప్పకుండా కట్టుకోండి, కట్టుకోండి, ఎటువంటి సందేహం లేకుండా కట్టుకోండి,
ఓకే. ఇక నుంచి ఎవరికైనా దానం చేయాలంటే ఎటువంటి సందేహం లేకుండా చక్కగా ఆనందంగా అయితే మనం దానం చేయొచ్చు. అంతేకాకుండా అమ్మవారి చీరలు కట్టుకునేటప్పుడు కూడా ఎటువంటి సందేహం లేకుండా కట్టుకోవచ్చు. కానీ కట్టుకున్నప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలో అవి మనసులో పెట్టుకుంటే సరిపోతుంది అంటారు.
సరిపోతుందమ్మా, చాలు.
ఖచ్చితంగా.
మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.